నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
గణనాథ యూత్ అసోసియేషన్ మండపం అండి మా ఈ స్వామివారి మండపం పేరు. ఇది రోడ్ నెంబర్ 14లో కమలానగర్లో ఉంది. మాకు ప్రతి సంవత్సరం లడ్డూ వేలం పాట కానీ అన్నీ కానీ ఈ కాలనీ వాసులు అందరూ బాగుండి దగ్గరుండి బాగా చేస్తున్నారు. మా ఈ కాలనీ సపోర్ట్కి బాగా సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్తున్న కాలనీ వాసులందరికీ పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సంవత్సరం కూడా మా ఈ స్వామివారి లడ్డు మరియు ఊరేగింపు కార్యక్రమం రంగరంగ వైభవంగా జరగాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి జై.
అంటే ఎప్పుడు నిర్వహించబోతున్నారు మన గణేష్ నిమజ్జనం?
రేపు సోమవారం అనగా 31వ తారీఖు, ఫస్ట్ తారీఖు సెప్టెంబర్ 1 తారీఖు సాయంత్రం 5:30కి లడ్డు వేలంపాట మరియు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది.
సెప్టెంబర్ 1.
గత ఎన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు మీరు?
మేము గత 15 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నామండి. ఏ రోజు మాకు ఏ ప్రాబ్లం రాలేదు. కాలనీ వాసులందరూ మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది.
అంటే గడిచిన ఈ 4 రోజులలో మీరు ఏమేమి కార్యక్రమాలు నిర్వహించారు?
ప్రస్తుతానికి అయితే ఈ సంవత్సరం అవి చేయలేదండి, కార్యక్రమాలు ఏం చేయలేదు. కానీ ప్రతి సంవత్సరం మేము మ్యూజికల్ చైర్స్ కానీ, లేడీస్కి సంబంధించిన గేమ్స్ కానీ, పిల్లలకి సంబంధించినవి కానీ యాక్టివిటీస్ అన్నీ చేస్తాం.
నిర్వహిస్తున్నారు. అంటే లడ్డు వేలం పాట లాస్ట్ ఇయర్
మా దగ్గర లడ్డు వేలం పాట స్పెషల్గా ఉంటుంది. సో ఎలా అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ లడ్డు పాడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఇన్ కేస్ మ్యారేజ్ అవ్వకపోతే వాళ్ళ నమ్మకంతో పాడతారు. సో ఆ ఇయర్ లోపల వాళ్ళకి ఆ మ్యారేజ్ అయ్యి మా దగ్గరకు వస్తారు. ఇది గత ఇప్పుడు 7 నుంచి 7వ మెంబరు, 8th member మా దగ్గర కొని వాళ్ళు మ్యారేజ్ చేసుకుని వచ్చారు.
గత 15 సంవత్సరాలుగా మాకు ఇదే రిపీట్ అవుతుంది.
15 సంవత్సరాలు పడుతున్నారు.
మేము అందరూ కూడా అబ్జర్వ్ చేసుకున్నాం, అనుకోకుండానే పాడతారు.
వాళ్ళు అనుకోరు, అంటే అనుకోకుండా పాడతారు, కానీ వచ్చే సంవత్సరం మాత్రం లడ్డు వేలం పడుతూనే వస్తారు. అది పెళ్ళి అయ్యి వస్తారు. సో మాకు ఈ కాలనీ కూడా చాలా సపోర్ట్ ఉంటుంది ఎవ్రీ ఇయర్.
మీరు నిమజ్జనం ఎక్కడ నిర్వహించబోతున్నారు?
ఇక్కడ ఇన్నంగూడ అండి, పెద్దంబర్పేట ఇన్నంగూడ.
మీరేమైనా సందేశం ఇస్తారా?
ఉందండి, అందరూ హ్యాపీగా బడ్జెట్లో కాలనీ వాసులు అందరికీ సపోర్ట్ చేసుకుంటూ శుభ్రంగా చేసుకుంటే కాలనీ వాసులు కూడా అందరూ సపోర్ట్ చేస్తారండి.
నెక్స్ట్ ఇయర్ ఇట్లా చేసుకోండి, ఇట్లా చేసుకోండి అంటే పర్యావరణానికి అనుకూలంగా
ప్రతి ఒక్క మండపంలో కూడా అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కాలనీ వాసులు సపోర్ట్ లేకుండా ఎవరు ఏం చేయలేము.
పోలీసు వాళ్ళు.
పోలీస్ వారి సహకారం కానీ, బాంబ్ స్క్వాడ్ వాళ్ళు కానీ అందరూ వచ్చి రెగ్యులర్గా మా చెకింగ్ చేసుకుని సంతకాలు పెట్టించుకుని వెళ్తున్నారండి. మాకు ఈ విషయంలో ఎంతో సంతోషంగా ఉంది. అలాగే కరెంటు కూడా మనకి రేవంత్ రెడ్డి గారు మినహాయించారు, కరెంటుకి ఏడీడీ లేదు, దానివల్ల మేము సంతోషంగా ఉన్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి.